Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి వాడబలిజ మత్స్యకారులు చాలా దయనీయ స్థితిలో బతుకుతున్నారని చెప్పుకోవాలి. ఈ వాడబలిజ మత్స్యకారులు వేధిస్తున్నటువంటి ప్రధాన సమస్య వలసలు. ఈ మధ్య కాలంలో మత్స్య సంపద పూర్తి స్థాయిలో తగ్గిపోవడం. కర్ణాటక శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలానికి చెందిన జీరిపాలెం మరియు కొత్తముఖం గ్రామస్తులు జీవనోపాధి కోసం వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో 60% మంది మత్స్యకారులు వలసలు పోతున్నారు. ఈరోజు మత్స్యకారుడి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, తన సమస్యని తన స్వేచ్ఛగా చెప్పుకోలేని దుస్థితిలో బతుకుతున్నారా అనే అర్థం పట్టే విధంగా నిన్న ఒక వీడియో బయటకు వచ్చింది. అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? వలసలు వెళ్ళే పరిస్థితి వల్లే ఇలాంటి సంఘటనలు అనేవి ఇక్కడ జరుగుతున్నాయని ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఇది ఒక మత్స్యకారుడు ఆవేదన. కానీ ఈ మధ్యన ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి దాడి చేశాడు. ఇలాంటి పరిస్థితులు కూడా వీడియో రూపంలో బయటకు వస్తున్నాయి. వాడబలిజ మత్స్యకారులు ప్రధాన డిమాండ్ ఫిషింగ్ హార్బర్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారుల్ని మీరు సక్రమంగా వినియోగించుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయానికి ఒక బలమైన వ్యక్తులుగా మారుతారు. అలా మారాలంటే ఏం చేయాలి? మా అందరి ఆలోచన ఎన్నోసార్లు మీ ముందు విన్నవించుకుంటున్నాం, మళ్ళీ చెప్తున్నాం. దయచేసి ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం వీలైనంత త్వరగా చేపట్టండి. ఈ ఫిషింగ్ హార్బర్లు లేకపోవడం వల్ల ఇతరుల చేతుల్లో దెబ్బలు కాయడం కానీ, పక్క రాష్ట్రాల్లో చనిపోవడం కానీ, వేటకి వెళ్ళినప్పుడు పడవ బోల్తా పడి చనిపోవడం కానీ జరుగుతుంది. ఆ మూలాలని గుర్తించి ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టండి. పాకిస్తాన్లో బందీలుగా మారిన సందర్భాలు చూసాం. కరోనా సమయంలో వలసలు ఉండిపోయి ఏం జరుగుతుందా అనే పరిస్థితులు చూసాం. ఒక వ్యక్తి కనబడలేదని, ఇంకో వ్యక్తి బోటు మీద కాలకృత్యాలు తీస్తుండగా సముద్రంలో పడి చనిపోయారని. ఇంకా ఈ సంఘటనలు వింటూనే ఉండాలా? నేను ప్రభుత్వాలకు ప్రధానంగా వినయపూర్వకంగా ఒక రిక్వెస్ట్ పెడుతున్నాను. ప్రజాప్రతినిధులు ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం పరిపాలన కొనసాగిస్తున్నారు కదా, దయచేసి ఒక్క 2 రోజులు మీరు సముద్రంలో వెళ్ళి గడపండి. మా ఆవేదన ఏంటో మీకు అర్థమవుతుంది. నేను ఒక వాడబలిజ మత్స్యకారుడిగా మాట్లాడుతున్నాను. రాత్రి 1 గంటకి సముద్రంలో చీకట్లో ఆ పడవ ప్రయాణం చేస్తుంటే ఆ పెయిన్ ఎలాగుంటుందో తెలుస్తుంది. కడచరి చూపు చూడలేని దుస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులు జీవిస్తున్నారు. ఒక హార్బర్ నిర్మాణం చేపట్టాలంటే ఒక 200 కోట్ల రూపాయలు, 300 కోట్ల రూపాయలు. పక్క రాష్ట్రానికి ఆదాయాన్ని సమకూర్చుతున్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులు ఈ రాష్ట్రంలో అటువంటి మౌలిక సదుపాయాలు ఉంటే మరింత ఆదాయాన్ని సమకూర్చే వ్యక్తులుగా మారాలని మీరు భావిస్తున్నారా? మౌలిక సదుపాయాలు మీరు ఏర్పాటు చేయండి, ఫిషింగ్ హార్బర్లు నిర్మించండి, కోల్డ్ స్టోరేజ్లు, ప్రాసెసింగ్ ప్లాంట్లు. మత్స్య రంగంలో ఒక మత్స్యకారుడు ఎలా బతకడానికి మార్గాలు ఉన్నాయో అన్నీ అన్వేషించి ఆ రంగం మీద అక్కడ ఉన్న యువత బాగుపడే విధంగా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంపొందించే విధంగా ఒక బలమైన ఆలోచనకు రూపకల్పన చేయండి. ఇవన్నీ లేకపోవడం వల్లే పక్క రాష్ట్రాలకి వలసలు వెళ్ళి ఎవరు కొట్టినా ఎవరు తిట్టినా సొంత అన్నదమ్ముడు కూడా ఆ బోట్లో ఉంటే అడగలేని దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు బతుకుతున్నారని దయచేసి ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలనేది నా యొక్క ప్రధాన విన్నపం. Seaweed culture, ornamental fishes, mud crab culture, Indian pompano ఇవన్నీ ప్రత్యామ్నాయ మార్గాలుగా కనిపిస్తున్నాయి. ఈ ప్రత్యామ్నాయ మార్గాలతో పాటు బలమైన మౌలిక సదుపాయాల కల్పన దిశగా అడుగులు వేయాలి. ఫిషరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఉంది, NCDC ఉంది, NFDB ఉంది. ఇలాంటి సంస్థల ద్వారా మౌలిక సదుపాయాల కల్పన మాత్రం తీర ప్రాంత మత్స్యకార గ్రామాల్లో ఎప్పుడైతే నిర్మాణం జరుగుతాయో అప్పుడే ఈ వలసలు ఆగడానికి ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్స్ అనేవి జరగడం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలు అవ్వచ్చు, ప్రస్తుత ప్రభుత్వాలు అవ్వచ్చు, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వాలకైనా మాకు ప్రధానమైన డిమాండ్ మినీ జెట్టీలు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం. పార్లమెంట్లో చెప్తుంటారు, మత్స్యరంగం నుంచి 70,000 కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించాం. చాలా సంతోషకరమైన విషయం. వీలైనంత త్వరగా ఫిషింగ్ హార్బర్లు నిర్మించండి. హ్యూమన్ రిసోర్సెస్గా ఉన్నటువంటి తీర ప్రాంత మత్స్యకారులు ఆదాయాన్ని మరింత పెంచే విధంగా తీర్చిదిద్దండి. మౌలిక సదుపాయాల కల్పన బలంగా ఎస్టాబ్లిష్మెంట్ చేయండి.